Hi guys, welcome to our channel. అన్ని సీజన్లు ఒక ఎత్తైతే bigg boss season eight మరొక ఎత్తు అన్నట్టుగా ఉంది. ఇక వీకెండ్ వచ్చిన నాగార్జున సోనియాపై ఒక రేంజ్లో ఫైర్ అయ్యారు. అమ్మ సోనియా, నీ ఆటకి దండం తల్లి అని అనేసరికి ఒక్కసారిగా షాక్ అయింది. ఏమైంది సార్ అంటే, నీకు ఆట మీద అస్సలు కాన్సన్ట్రేషన్ లేదమ్మా, చిన్నోడా పెద్దోడా అంటూ నిఖిల్ అలాగే పృథ్వీ వెనకాల తిరగడమే సరిపోతుంది. అలాగే ఇంకొక విషయం, నువ్వు సంచాలగ్గా నాబిల్ వరస్ట్ అని అంటున్నావు. అసలు సంచాలగ్గా నాబిల్ వరస్ట్ అని నీకు ఎవరు చెప్పారు? నేను మర్చిపోయానని అన్నావు నామినేషన్లో. అసలు సంచాలగ్గా నాబిల్ కరెక్ట్గా చేశాడు, నువ్వు వరస్ట్గా గేమ్ ఆడుతున్నావు. నీ గేమ్ పాడు చేసిందే కాకుండా నిఖిల్ పృథ్వీ గేమ్ కూడా పాడు చేస్తున్నావు. అంతేకాదు, ప్రేరణని నువ్వు చిల్లరగాళ్ళని ఎలా అంటావు? నోటికి ఎంత మాట వస్తే అంత మాట వాగేస్తావా? లాస్ట్ టైమే చెప్పాను, మాటని అదుపులో పెట్టుకోండి, లేకపోతే రెడ్ కార్డ్ ఇస్తానని చెప్పి. మరొక విషయం, మణికంఠని నువ్వెందుకు అన్నిసార్లు మణికంఠయ్యే వెళ్ళిపోయాడని అసలు మీరందరూ కలిసికట్టుగా మణికంఠని తోసేశారు. మళ్ళీ మణికంఠ మీద మీరు ఇట్లా మాట్లాడుతున్నారు. అయినా ఇన్ని సీజన్లో నీ అంత వరస్ట్ క్యాండిడేట్ నేను చూడలేదు సోనియా. ఎందుకో చెప్పనా, నీ ఆట జీరో, నువ్వు మాత్రం వాళ్ళతో తిరిగేది మాత్రం హీరోయిన్లా తిరుగుతున్నావంటూ ఒక రేంజ్లో ఫైర్ అయ్యారు హోస్టు నాగార్జున. సోనియా, నువ్వు గనక నీ ఆట మీద కాకుండా మిగిలిన వాటి మీద కాన్సన్ట్రేషన్ చేస్తే హౌస్లో ఎన్నో రోజులు ఉండవు. అంతేకాదు, బిగ్ బాస్ అనేది ఒక్కసారే వస్తుంది ఆ అవకాశం, సద్వినియోగం చేసుకుంటే బాగుంటుంది, లేకపోతే అంతే సంగతులు. వచ్చే వారానికి నీ ఆట ఇంప్రూవ్ అవ్వాలి, లేకపోతే గోయిందా గోయిందా అంటూ హోస్ట్ నాగార్జున ఒక రేంజ్ లో ఫైర్ అయ్యి సోనియా బొమ్మని పగలగొట్టేస్తారు. మరి మొత్తంగా సోనియా మీద నాగార్జున గారు చేసిన మాటలు మీకు కరెక్ట్ అనిపిస్తున్నాయా లేదా అనేది కామెంట్ చేసి తెలియచేయండి. అయితే ఈ షూటింగ్ అంతా కూడా శుక్రవారం సాయంత్రమే అయిపోయినాయి. ఈ లీక్ వీరి నుంచి లీక్స్ మనకు తెలిసినవి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.